వచ్చే లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో కాంగ్రెస్ను పద్నాలుగు సీట్లలో గెలిపించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అందుకు తగ్గట్టుగానే వ్యూహాత్మకంగా ముందుకు సాగుతున్నారు. పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా నేతలతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నివాసానికి CM Revanth Reddy చేరుకున్నారు. భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. ఎమ్మెల్యేలు, డీసీసీ అధ్యక్షులు అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. పార్లమెంట్ ఎన్నికల్లో అనుసరించవలసిన వ్యూహాలపై సూచనలు చేస్తున్నారు. భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి సీఎంకి సన్నిహితుడు కావడంతో భువనగిరి గెలుపుపై స్పెషల్ ఫోకస్ చేశారు రేవంత్. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా రిపోర్టర్ రాజు లైవ్లో అందిస్తారు. చెప్పండి రాజు.
రైట్ మాదిరి, కొద్దిసేపటి క్రితమే మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నివాసానికి CM Revanth Reddy చేరుకున్నారు. మరి ఇప్పటికే ఆ భేటీ ప్రారంభమైంది. భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గాన్ని కైవసం చేసుకునేందుకు అది సిట్టింగ్ ఎంపీ స్థానంగా ఉంది. గత గతంలో ఆ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అదే నియోజకవర్గం నుంచి గెలిచారు. ఇప్పుడు ప్రస్తుతం కూడా మొన్నటి వరకు కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆ నియోజకవర్గానికి లో లోక్సభ అభ్యర్థిగా ప్రాతినిధ్యం వహించారు. అయితే సిట్టింగ్ స్థానాన్ని కైవసం చేసుకునేందుకు Congress Party తీవ్ర కసరత్తు చేస్తూ ఉంది. ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను ఎమ్మెల్యేలు ముఖ్య నేతలు కూడా ఈ యొక్క సమావేశానికి హాజరయ్యారు. మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి నివాసానికి సీఎం హోదాలో మొదటిసారిగా రేవంత్ రెడ్డి హాజరవుతా ఉన్నారు. ముఖ్యంగా ఆ నియోజకవర్గంలో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఏ విధమైన ఏ విధంగా ప్రచారంలో దూసుకు వెళ్తే గెలుపు అవకాశాలు ఉన్నాయి అనేటటువంటి అంశాలతో పాటుగా అందరూ నేతలతో కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలి, ఏ ఒక్క చోట కూడా నేతల మధ్య విభేదాలు రావద్దు అనేటటువంటి అంశాల దృష్టిలో పెట్టుకొని కూడా సీఎం రావడం జరిగింది. అయితే Bhuvanagiri parliament ticket Munugode M L A Rajagopal Reddy భార్య లక్ష్మికి లక్ష్మి ఆశించారు. ఆ అనంతరం కూడా రేవంత్ రెడ్డి కీలకంగా వ్యవహరించి కూడా తన సన్నిహితుడైనటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఆ టికెట్ దక్కేలా కూడా కీలక పాత్ర పోషించారని చెప్పుకోవాలి. అయితే ఈ నేపథ్యంలో అటు భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గానికి గతంలో ప్రాతినిధ్యం వహించినటువంటి రాజగోపాల్ రెడ్డిని Congress Party కోఆర్డినేటర్గా నియమించింది. దానిలో భాగంగానే అయితే వరుసగా పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి సీఎం నివాసంలోనే అన్ని భేటీలు జరిగాయి. అన్ని పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి భేటీలు జరిగాయి. అయితే మొదటిసారిగా రాజగోపాల్ రెడ్డి నివాసంలో భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ సన్నాహక సమావేశం అయితే జరుగుతూ ఉంది. ఈ సమావేశానికి CM Revanth Reddy హాజరయ్యారు.
Right
ఓవరాల్గా ఆ అటు ఒక ఒక విధంగా చెప్పాలంటే రాజగోపాల్ రెడ్డి మంత్రివర్గంలో స్థానం ఆశించారు. అనంతరం కూడా ఎంపీ టికెట్ ఆశించారు. ఈ రెండు దక్కలేదు. అనంతరం నేరుగా ఈ యొక్క రాజగోపాల్ రెడ్డి నివాసానికి రేవంత్ రెడ్డి వచ్చి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలతో కూడా చర్చించి ఎట్టి పరిస్థితుల్లో ఈ సిట్టింగ్ స్థానాన్ని Congress Party కైవసం చేసుకునే దిశగా కూడా అందరూ సహకరించాలి అంటూ కూడా రేవంత్ రెడ్డి ఈ యొక్క సమావేశంలో తెలుపనున్నారు. ఓవరాల్గా ఇవాళ జరిగేటటువంటి సమావేశానికి సంబంధించి రాజగోపాల్ రెడ్డి నివాసంలో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడమే కీలకమని చెప్పుకోవాలి. అత్యంత ప్రాధాన్యత చోటు చేసుకుంది. ఎందుకంటే మునుగోడు ఉప ఎన్నికల సమయంలో కూడా రాజగోపాల్ రెడ్డి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేశారు. అనంతరం పరస్పర వ్యక్తిగత ఆరోపణలు చేసుకున్న నేపథ్యంలో మొదటిసారి Rajagopal Reddy నివాసానికి CM Revanth Reddy వెళ్తున్నారు.
Right
ఇది అత్యంత కీలకమని చెప్పుకోవాలి Madhuri.
right thank you Raju.